సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ బుధవారం, జ్యేష్ఠ నక్షత్రం, జూన్ పదకొండవ తారీఖు. ఇవాళ జ్యేష్ఠ పూర్ణిమ. జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా స్వామివారికి మూడవ విడత చందన సమర్పణం జరుగుతుంది ఇవాళ రోజున. ఈ కారణం చేత ఇవాళ ఆర్జిత సేవలు రద్దు చేయబడతాయి, సుప్రభాతంతో సహా. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. రాత్రి రెండు గంటలకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత రెండు నుంచి రెండున్నర వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత రెండున్నర గంటలకు విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత చందన సమర్పణం, చందన సమర్పణం అయిన తర్వాత ఆరాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య బృంద సేవాకాలం జరుగుతుంది. అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మండపంలోకి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో, ఆళ్వారులతో, లక్ష్మీనారాయణ స్వామి వారితో కూడి ఆస్థానం వేయించేస్తారు. వేయించేసిన తర్వాత అక్కడ విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, పంచకలశ ఆవాహనం, పంచకలశ స్నపన తిరుమంజనం అయిన తర్వాత దీనితో సమాంతరంగా వేదపారాయణం, దివ్య ప్రబంధ పారాయణం, నీరాటం విన్నపం అయిన తర్వాత నివేదనం, అలంకారం, ఆరాధనం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేయించేయడం, వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం. ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత సుమారు ఏడు గంటలు, ఏడు ఏడున్నర గంటల ప్రాంతంలో సర్వదర్శనం ఆరంభమవుతుంది. భక్తులు దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఏడు గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాజభోగం విరామం ఉండదు. రాజభోగం కూడా ఉదయం ఆరాధనతో పూర్తవుతుంది. ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధన అయిన తర్వాత ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.